Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్టయితే please do subscribe our channel. And my dear villain స్టోరీని వింటున్నాం. ఇప్పుడు స్టోరీలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు స్టోరీ. లాస్ట్ ఇయర్ అతని బర్త్డే రోజు ఆమె విష్ కోసం సమీర్ కళ్ళల్లో కనిపించిన ఆరాటం, తపన ఇంకా ఆర్వి మనసుని వీడకపోతుంటే కళ్ళు మూసుకొని ఆ రోజుని గుర్తు చేసుకుంటుంది అరవింద. అరవింద రోజులానే యూనివర్సిటీకి వెళ్ళేసరికి తన క్లాస్ రూమ్ అంతా ఖాళీగా కనబడింది. ఇదేంటి, ఇంకా ఎవరూ రాలేదా? కానీ నేను కరెక్ట్ టైంకే వచ్చేసాను కదా అనుకుంటూ బుక్స్ టేబుల్ మీద ఉంచి క్లాస్ రూమ్ నుండి బయటకు వచ్చింది అరవింద. సరిగా అప్పుడే తన క్లాస్మేట్ అండ్ ఫ్రెండ్ అయిన సునీత అలియాస్ నీత అరవింద ముందుకు వచ్చి, hi RV baby, good morning, ఎంతసేపు అయిందే వచ్చి అని అడిగింది తనను సైడ్ హగ్ చేసుకుంటూ. హాయ్ నీత, ఇందాకే వచ్చానే గాని అదేంటి క్లాస్లో ఎవరు కనిపించట్లేదు అంది సునీతకు రిటర్న్ హగ్ ఇచ్చి. హే, నీకు తెలీదా, ఈరోజు మన సీనియర్ సమీర్ సార్ బర్త్డే, అందరం సర్ప్రైజ్ పార్టీ అరేంజ్ చేశాం తనకి, కమ్ కమ్ నువ్వు కూడా మాతో జాయిన్ అవ్వు రా అంటూ ఆర్వి చెయ్యి పట్టుకుని మరీ తీసుకువెళ్ళింది నీత. హో అవునా, సారీ నీత, నాకు తెలియదు కదా, నేను గిఫ్ట్ ఏం తీసుకురాలేదు, సో మీరు వెళ్ళి జాయిన్ అవ్వండి, నేను రాలేను అని ఆర్వి చెప్తుంటే ముందుకు వెళ్ళేది కాస్త అక్కడే ఆగి వెనక్కి తిరిగి ఆర్వీతో, వాట్ గిఫ్టా, are you crazy baby, మనం ఏమైనా స్కూల్లో ఉన్నామా గిఫ్ట్లు ఇవ్వడానికి, లేకపోతే పార్టీలో not allowed అని చెప్పడానికి? అయినా ఇది సమీర్ సార్ మనకు ఇస్తున్న ట్రీట్ కాదు, మనం సమీర్కి ఇస్తున్న ట్రీట్, సో ఇక్కడ గిఫ్ట్తో అవసరం లేదు, రావే అంటూ ఆర్వీని లాక్కుంటూ పోయింది నీత. ఆర్వీ నీత ఇద్దరూ వెళ్ళేసరికి క్యాంటీన్లో తమ క్లాస్మేట్స్ ఇంకా సీనియర్స్ అక్కడే ఉన్నారు. సమీర్ కోసం సర్ప్రైజ్ ప్లాన్, గిఫ్ట్ బర్త్డే ప్లాన్ని గట్టిగానే ప్లాన్ చేశారు క్లాస్మేట్స్ అంతా. ఇంకా సమీర్ అక్కడికి వచ్చినట్టు లేదు. అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా అటు ఇటు తిరుగుతుంటే ఆర్వీ వెళ్ళి ఓ టేబుల్ దగ్గర కూర్చుంది. సరిగ్గా ఆర్వీ కూర్చున్న 5 నిమిషాలకు సమీర్ బైక్ క్యాంపస్ గేట్ లోపలికి ఎంటర్ అయ్యింది. బైక్ పార్కింగ్ లో ప్లేస్ చేసి తన క్లాస్కి వెళ్తూ అలవాటుగా తన క్లాస్ పక్కనే ఉన్న ఆర్వీ రూమ్లోకి తొంగి చూశాడు సమీర్. ఎప్పుడూ తనకన్నా ముందే వచ్చే ఆర్వీ ప్లేస్ ఖాళీగా కనబడడంతో ముందుకు పడుతున్న సమీర్ అడుగులు ఒక్క క్షణం అక్కడే ఆగిపోయాయి. ఎందుకు రాలేదు అని ఆలోచిస్తూ ఉన్న సమీర్ ఆలోచనలు పరిపరి విధాలుగా పరిగెడుతున్నాయి. కానీ అప్పటి వరకు గమనించని విషయం అక్కడ ఆర్వీ మాత్రమే కాదు క్లాస్ మొత్తం లేదని. ఆర్వీ ఫ్రెండ్ని తన గురించి అడుగుదామనుకొని ముందుకు నడుస్తున్న సమీర్కి అలీఫ్ వచ్చి, హాయ్ మామ, ఏంటి ఇంత లేట్గా వచ్చావు, నీకోసం అందరూ వెయిట్ చేస్తున్నారా, పద పద అన్నాడు అలీఫ్ తొందర పెడుతూ. సమీర్ వచ్చి 6 నెలలే అవుతున్నా కూడా తన ఫ్రెండ్స్ బ్యాచ్లో అందరికీ స్పెషల్ వన్ అవ్వడం, కాలేజీలో యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ ఏర్పడడం, దాన్ని సమీరే దగ్గరుండి చూసుకోవడంతో తన క్లాస్మేట్స్ అమ్మాయిల్లో మాత్రమే కాదు జూనియర్స్లో కూడా సమీర్ అంటే ప్రత్యేక అభిమానం ఏర్పడింది.
నా కోసం, నా కోసం ఎందుకురా వెయిట్ చేయడం అంటూ అలీఫ్ వెంటే నడిచాడు సమీర్ కూడా. ఇద్దరూ కలిసి క్యాంటీన్లోకి రావడం, అలీఫ్ వెంటనే ఓ 2 అడుగులు వెనక్కి వేయడం, సమీర్ క్యాంటీన్లోకి అడుగు పెట్టగానే ఒక్కసారిగా బెలూన్స్ అన్నీ బ్లాస్ట్ అయ్యి కలర్ఫుల్ పేపర్స్ అన్నీ గాల్లోకి ఎగిరాయి. అది చూసి సమీర్ సర్ప్రైజ్ ఫీల్ అయ్యేలోపే క్యాంటీన్లో ఉన్న ఎల్ఈడి స్క్రీన్ మీద blue colour plain shirt, cream colour jeans, కళ్ళకి షేడ్స్, ఎల్బో వరకు ఫోల్డ్ చేసిన హ్యాండ్స్, చేతి వేలతో నుదుటి మీద హెయిర్ని వెనక్కి త్రో చేసుకుంటున్నట్టుగా ఉన్న సమీర్ ఫోటో, దాని మీద ఇటాలిక్ ఫాంట్ స్టైల్లో హ్యాపీ బర్త్డే మిస్టర్ సమీర్ అని వర్డ్స్ ప్రత్యక్షమవడంతో ఆ కలర్ఫుల్ పేపర్స్ మధ్యలో స్నో స్ప్రేను తప్పించుకొని ఎల్ఈడి స్క్రీన్ మీద చూసిన సమీర్ కళ్ళతో పాటు ఆర్వీ కళ్ళల్లో కూడా ఆశ్చర్యంతో కూడిన ఆనందం. వాళ్ళిద్దరూ ఆశ్చర్యంలో ఉండగానే హ్యాపీ బర్త్డే సార్ అని జూనియర్స్ అరుపులతో పాటు happy birthday my friend అని క్లాస్మేట్స్ అరుపులకి ముందుగా తేరుకొని thank you so much, but ఇదంతా అని ఆశ్చర్యంతో అడుగుతున్నప్పుడే సమీర్ గొంతు విన్న ఆర్వి ఎంట్రన్స్ వైపు చూడడం, white colour plain shirt, grey colour trouser, వచ్చేప్పుడు గుడికి వెళ్ళొచ్చాడేమో, నుదుటి మీద ఎర్రగా మెరుస్తున్న కుంకుమ బొట్టు అతని తెల్లని ఫేస్కి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. పెదవుల్లో ఎప్పుడూ స్థిరంగా ఉండే చిరునవ్వుని స్టేబుల్గా మెయింటైన్ చేస్తూ వస్తున్న అతన్ని రెప్ప కొట్టడం మరిచి చూస్తున్న ఆమె తలను వాల్చేసింది చప్పున. కారణం అప్పటి వరకు కేవలం స్వచ్ఛమైన చిరునవ్వు మాత్రమే కనబడిన అతని కళ్ళలో ఆమెను చూడడంతోనే అల్లరి కూడా కనబడింది. ఆ చూపుల్లోని అల్లరికి చప్పున తలదించి కళ్ళను మాత్రమే పైకెత్తి ఓరగా సమీర్ని చూస్తుంటే అతని చూపుల్లో కించిత్ కూడా తేడా లేకుండా అల్లరిగా ఆమె మనసుని తడమడంతో భారంగా కళ్ళను వాల్చేసింది. ఆర్వి తడబడడం చూసి నవ్వుకుంటూ అందరి మధ్యలోకి వచ్చాడు సమీర్. దాదాపు 20 మంది అతని చుట్టూ చేరి తను కేక్ కట్ చేస్తుంటే విష్ చేస్తున్నా కూడా అతని కళ్ళు మాత్రం ఆమె చూపు కోసం, ఆమె చూపు కోసం, అతని చెవులు ఆమె గొంతులోంచి వచ్చి అతని పేరు కోసం పరితపిస్తుంటే అందరినీ చూస్తూ ఆమె వైపు చూశాడు సమీర్. అతని కళ్ళల్లో భావం ఆమె మనసుకు తెలుస్తుంటే అందరితో పాటు నిలబడి క్లాప్స్ కొడుతుందే గాని ముందుకు వెళ్ళి విష్ అయితే చేయలేదు ఆర్వి. ఆమె నుండి పొందని విషెస్కి ఆ బర్త్డేకి అర్థం లేదని అనిపిస్తుంటే అలకగా తన వైపు చూసి తలని తిప్పేశాడు సమీర్. సమీర్ ఫేస్లో అలక కూడా ఇంకా క్యూట్గా అనిపిస్తుంటే చూస్తూనే ఉండిపోయింది ఆర్వి. ఇక అందరూ విష్ చేయడం పూర్తయినా కూడా ఆర్వి నుండి రాని విష్కి అతని డే ఫుల్ ఫిల్ కాకపోతుంటే ఈవినింగ్ రెస్టారెంట్లో తను ట్రీట్ ఇస్తున్నట్టు అందరికీ ఒకేసారి చెప్పి ఇన్వైట్ చేశాడు సమీర్. యాక్చువల్గా అయితే పబ్లో పార్టీ ఇద్దామనుకున్నాడు సమీర్. ఆర్వి అక్కడికి రాదని తెలిసి కేవలం ఆమె కోసమే రెస్టారెంట్లో అరేంజ్ చేశాడు పార్టీ. అది కూడా ఈవినింగ్ టైంలోనే. సమీర్ అనౌన్స్మెంట్ విని అందరూ ఓ అని అరుస్తుంటే ఆర్వి సైలెంట్గా అక్కడి నుంచి పక్కకు వెళ్ళబోయింది.
ఫాస్ట్గా ఆమె పక్కకి వచ్చి, ప్లీజ్ ఆర్వి, ఈవినింగ్ పార్టీకి నువ్వు కూడా రావాలి అని చెప్పాడు సమీర్. అదేంటి సమీర్ గారు, ఇందాక ఓసారి చెప్పారుగా, అక్కడ అందరితో పాటు నేను విన్నాను కదా అంది ఆర్వి. అందరికీ చెప్పడం వేరు, నీకు స్పెషల్గా చెప్పడం వేరు, అందరూ రావడం వేరు, నువ్వు రావడం వేరు అన్నాడు సమీర్. అదేంటి వేరు అని అల్లరిగా ప్రశ్నించింది ఆర్వి. తన నోటి నుండి అతని మనసులో ఆమె స్థానం ఏంటో తెలుసుకోవాలని మనసు పెడుతున్న ఆరాటాన్ని దాస్తూ, ఏంటి అంటే అని తడబడుతూ, అది నువ్వు ఇంకా నన్ను విష్ చేయలేదు అని మాట దాటేశాడు సమీర్. మీరేమైనా నాకు ఈరోజు మీ బర్త్డే అని చెప్పారా సమీర్ గారు అని అడిగింది ఆర్వి. అదేంటి, అందరూ చెప్పారుగా ఇప్పుడు అన్నాడు సమీర్. నేను కూడా అందరితో కలిసి విష్ చేశానుగా మరి అంది ఆర్వి. అందరితో కలిసా అడిగాడు అలకగా సమీర్. హా, మీరు కూడా అందరితో పాటే నాకు చెప్పారుగా బర్త్డే అని లాజికల్గా అడిగింది ఆర్వి. సో ఇప్పుడు నీకు స్పెషల్గా చెప్తున్నాను కదా, ఇప్పుడు విష్ చేయి నన్ను స్పెషల్గా అడిగాడు సమీర్. ఎవరైనా విషెస్ని అడిగి చెప్పించుకుంటారా? నేను చెప్పించుకుంటాను, అది కూడా కేవలం నీ దగ్గరే అనగానే, ఎందుకో నాకే అంత బంపర్ ఆఫర్ అడిగింది ఆర్వి అల్లరిగా. ఎందుకంటే నేనే నువ్వు కాబట్టి, నీ దగ్గర నాకు అలాంటి లిమిట్స్ లేవు కాబట్టి అతని మనసులో అనుకుంటున్న మాటలవి. నేరుగా ఆమె మనసుని తాకాయేమో క్లాస్లోకి వెళ్ళేదల్లా ఆగి అక్కడే ఆగి, ఏమన్నారిప్పుడు అని అడిగింది ఆర్వి. హా, నథింగ్, నేనేమనలేదే అని తడబాటుగా చెప్పి, నీకేమన్నా వినిపించిందా క్యూరియాసిటీగా అడిగాడు సమీర్. ఊహు, నాకేం వినిపించలేదు అని తడబాటుగా చెప్పి క్లాస్లోకి వెళ్తున్న ఆర్వీతో, RV, evening sharp 6 PM restaurant పేరు చెప్పి అక్కడ ఎదురు చూస్తూ ఉంటాను నీకోసం, అలాగే నీ విష్ కోసం అని చెప్పి తననే చూస్తూ వెనక్కి నడిచాడు సమీర్. వెళ్తున్న సమీర్ని చూసి ఓసారి మనసులోనే నవ్వుకొని క్లాస్ రూంలోకి వెళ్ళిపోయింది ఆర్వి. ఈవినింగ్ రెస్టారెంట్లో సమీర్ ఫ్రెండ్స్ పొద్దున ట్రీట్ ఇచ్చిన జూనియర్స్కి కూడా ఆల్రెడీ పార్టీకి వచ్చేసి సమీర్ కేక్ కటింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. బట్ సమీర్ మాత్రం ఇంకా అక్కడికి చేరుకొని తన హృదయ సామ్రాజ్య దేవి కోసం ఎదురు చూస్తున్నాడు. అతని ఎదురుచూపుల ఫలితం దక్కిందేమో, అప్పుడే రెస్టారెంట్ పార్కింగ్ అలాట్లోకి వచ్చింది ఆర్వీ కార్. ఆమె దగ్గరగా ఉంటే అతని గుండె చేసే అల్లరి మరోసారి పరిమితిని మించి చేస్తుంటే అరచేతిని హార్ట్ మీద పెట్టుకొని ఆ సరౌండింగ్స్ మొత్తం కళ్ళతోనే స్కాన్ చేయడం మొదలుపెట్టాడు సమీర్. సడన్ గా తన కళ్ళ ముందు ఏంజిల్లా ప్రత్యక్షమైన అరవిందను చూసి ఎక్కడ కనురెప్ప వేస్తే కంటికి కనబడిన అద్భుతం మిస్ అవుతుందో అని కనురెప్పలు కొట్టడం కూడా మర్చిపోయాడు పాపం సమీర్.
White colour deep neck netted long Anarkali ఫ్రాక్లో full sleeves, మెడలో సింపుల్గా డైమండ్ చౌకర్, స్ట్రైట్ చేసి లీవ్ చేసిన హెయిర్, మధ్యలో పాపడబిల్ల, ఓ చేతికి బ్రేస్లైట్, మరో చేతికి డైమండ్ కడ టైప్ బ్యాంగిల్, చేతిలో రెడ్ రోజెస్ ఫ్లవర్ బొకేతో బొకే వెనక దాచిన గిఫ్ట్ ప్యాక్. నడిచి వస్తున్న ఆమెని చూస్తున్న అతని మనసు నిజంగానే ఏంజిల్స్ అంటే ఇలానే ఉంటారేమో అని నొక్కి మరీ చెప్పింది. తెలియకుండానే ఓ ట్రాన్స్లో అతని అడుగులు ఆమె వైపు పడిపోయాయి. సమీర్ కోసమే చుట్టూ చూస్తూ ముందుకు వస్తున్న ఆర్వీకి సడన్ గా ఆమె ముందు రెండు కాళ్ళు ప్రత్యక్షమవడంతో ఉన్న చోటే ఆగిపోయింది ఆర్వి. కళ్ళతో చూడకపోయినా తన ఎదురుగా ఉన్నది ఎవరో ఆమె మనసు చెప్పేస్తుంటే నెమ్మదిగా కళ్ళు పైకి పాకుతూ ఎదురుగా ఉన్న సమీర్ని చూసింది RV. Black shoe, white jeans, black plain shirt, collar దగ్గర పై రెండు షర్ట్ బటన్స్ విప్పి ఉండడంతో బయటకి పొంగి కనిపిస్తున్న ఛాతీ. ఆమెని నేరుగా చూస్తున్న అతని కళ్ళల్లో మళ్ళీ సేమ్ అదే ఇంటెన్సిటీ. పై వరకు పాకిన ఆమె కళ్ళు అతని కళ్ళల్లోని ఇంటెన్సిటీకి టక్కున వాలిపోయాయి. చేతిలో ఉన్న ఫ్లవర్ బొకేని అతని ముందుంచుతూ many more happy returns of the day అంది ఆర్వి. నిజమే, ఇలాంటి రోజులు మోర్ కాదు, ప్రతిరోజు కావాలి అన్నాడు సమీర్ ఇంటెన్స్డ్గా తననే చూస్తూ. అతను చెప్పింది అర్థం చేసుకోలేని చిన్నపిల్ల కాదు కదా. టక్కున తలెత్తి చూసి హా అంది ఆర్వి కమ్ అగైన్ అన్నట్టు. నథింగ్ అని హెడ్ మూవ్ చేస్తూ చెప్పి ఎదురుగా ఉన్న బొకేని అందుకోకుండానే అందులోంచి ఓ రోజ్ తీసి ఆమె చేతికి అందిస్తూ this is for you అన్నాడు సమీర్. సిగ్గుపడుతూనే అది అందుకొని thanks చెప్పి మళ్ళీ బొకే అతనికి అందించింది ఆర్వి. బొకేతో పాటే ఆమె చేతిని కూడా అందుకొని ముందుకు నడిపించాడు సమీర్. కేక్ కటింగ్ తర్వాత మొదటి పీస్ ఆర్వి నోటికి అందిస్తూ thank you so much for coming అన్నాడు సమీర్. ఆ పీస్ను కొద్దిగానే బైట్ చేసి పక్కన పెడుతుంటే అలా చేయకుండా ఆపి తాను ఎంగిలి చేసిన ఆ పీస్నే అతని నోటికి అందేలా చేసుకుని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. Once again happy birthday Sameer గారు అని చెప్పి టక్కున పక్కకి వచ్చేసింది ఆర్వి. ఆ తర్వాత ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఫేవరెట్ ఆర్డర్స్ చేసుకుంటూ ఉంటే ఆర్వి మాత్రం వీళ్ళకి కొద్ది దూరంలో ఓ టేబుల్ దగ్గర కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంది. తనని చూసి అతనే స్వయంగా జ్యూస్ తీసుకెళ్లి ఆమె ముందు కూర్చోగానే కాల్ కట్ చేసింది ఆర్వి. జ్యూస్ తన ముందుకు జరుపుతూ వేర్ is my gift అన్నాడు ఇంటెన్స్డ్ లుక్తో ఆమె కళ్ళల్లోకి చూస్తూ సమీర్. అతని ప్రశ్న తన చెవులను చేరడానికి ముందే తన చూపులు ఆమెని ఉక్కిరిబిక్కిరి చేసేశాయి. Hello madam.
బిడియంగా తను తీసుకొచ్చిన వాచ్ని సమీర్ చేతికి ఇవ్వడానికి చూసి అంతలోనే టేబుల్ మీద పెట్టేసింది. Semi black colour box pink ribbon tie చేసి ఎస్ అనే లెటర్తో గోల్డెన్ కలర్లో మెరుస్తుంటే వావ్ అనుకోకుండా ఉండలేదు తన మనసు. It's looks very pretty అని నవ్వుతూ ఆ బాక్స్ ముందుకు జరుపుకుని ఓపెన్ చేయబోయి ఆర్వీని చూశాడు. అప్పటిదాకా అతన్ని ప్రేమగా ఆరాధిస్తున్న ఆ వాలు కళ్ళు సమీర్ చూపుకు కిందికి జారాయి. క్రేజీ గర్ల్ అనుకుంటూ గిఫ్ట్ అన్ప్యాక్ చేసి స్టాచ్యూలా ఉండిపోయాడు సమీర్. గిఫ్ట్ ఓపెన్ చేసిన అతనికి అందులో black colour Rolex wrist watch with his pic బ్యాక్గ్రౌండ్లో అండ్ పక్కనే మైక్రో యాడ్తో ఒక అమ్మాయి అబ్బాయి పెయింటింగ్ అండ్ రెండు చిన్న ఇటాలిక్ బోల్డ్ లెటర్స్ SA అని రాసి ఉంది. దాన్ని చూస్తూనే ఉండిపోయాడు సమీర్. ఎంతకీ మాట్లాడట్లేదని తల పైకెత్తిన ఆర్వికి సమీర్ అలా బ్లాంక్ ఫేస్తో గిఫ్ట్ వైపు చూస్తూ ఉండడం చూసి కాస్త భయమేసింది. నచ్చలేదా? ఆమె మనసులో కంగారుగా వినిపిస్తున్న ప్రశ్న. గుండెదడ పెరుగుతుంటే అలాంటివి అతనికి నచ్చవేమో అని వణుకుతున్న చేతితో సమీర్ ముందున్న బాక్స్ పట్టుకొని, సో సారీ సమీర్, నీకు నచ్చుతుందేమో అనుకున్నా. I mean చూడగానే ఫార్మల్గా నీకు సెట్ అయ్యేలా అనిపించి తీసుకున్నా. వెరీ సారీ అంటూ ఆ బాక్స్ తీసుకునే లోపే లెఫ్ట్ హ్యాండ్తో బాక్స్తో పాటు ఆర్వి చేతిని కూడా పిడికిలిలో బంధించాడు సమీర్. వెచ్చని అతని చేతి స్పర్శకి ఆర్వి అరికాలలో చెమటలు పుట్టి గుండె వేగం హద్దులు దాటగానే you have a very good taste అంటూ బాక్స్లో ఉన్న బ్లాక్ వాచ్ చేతిలోకి తీసుకుని బొటన వేలుతో తడుముతూ స్మైల్ ఇచ్చాడు సమీర్. Thank God, నీ సైలెన్స్కి నచ్చదేమో అని భయపడ్డాను అని రిలాక్స్గా నవ్వింది ఆర్వి. వాచ్ ఆర్వి చేతిలో పెట్టి అతని ఎడమ చేతికున్న వాచ్ తీసేసి చేతిని ముందుకు చాపాడు. దాని అర్థం ఆమెనే స్వయంగా ఆ గిఫ్ట్ని కంప్లీట్గా ప్రజెంట్ చేయమని. సిగ్గు బిడియము తెలియని అయోమయంలో షివరింగ్ హ్యాండ్స్తో వాచ్ పెట్టి తెల్లని అతని చేతికి ఎంతో అందంగా మెరుస్తున్న ఆ వాచ్ని అపురూపంగా చూసుకుంది ఆర్వి. ఆర్వి రెండు చేతుల్లో పూర్తిగా ఇమిడిపోతుంది సమీర్ హ్యాండ్. వదిలే ఆలోచన తనకి, వదిలించుకోవాలనే ఇబ్బంది అతనికి, ఎవరికీ లేకపోవడంతో కాలం కాస్త వేగంగానే కదిలింది. You know what RV? అతని చేతులు వదలకుండానే ఏంటన్నట్టు కళ్ళతోనే అడిగి నవ్వుతూ చూసింది RV. Do you know why some people come into our life sometimes అని అడుగుతున్న సమీర్ క్వశ్చన్కి to teach some good lessons అని టక్కున ఆన్సర్ చెప్పింది ఆర్వి. ఆర్వి గొంతులో స్థిరత్వానికి అతనికే తెలియకుండా హార్ట్ బీట్ పెరుగుతుంటే పట్టించుకోకుండా అండ్ ఆల్సో అని ఆగి తన వైపు చూశాడు సమీర్. ఆల్సో నొసలు ముడేసి నవ్వు ముఖంతో చూస్తున్న తన చూపులకి ఏదో తెలియని ఫీలింగ్ సమీర్లో. To give a complete meaning to our life. Thanks అనగానే ఆశ్చర్యంగా చూస్తుంది సమీర్ వైపు ఆర్వి. తను విన్నది నిజమో భ్రమో అర్థమవ్వక మరోసారి what did you say ఆత్రతగా అడిగింది ఆర్వి. I said అని ఆర్వి చేతుల్లో నుండి తన చేతులు తీసుకుని ఆమె రెండు చేతులని గుప్పిట్లో దాస్తూ, Thanks for the gift అంటున్నా అనగానే గాలి తీసేసిన బెలూన్లా డీలా పడిపోయింది ఆర్వి. గ్యాలక్సీలో స్టార్స్ని చూస్తున్నంత ఆనందంగా వెలిగే ఆర్వి మోము సమీర్ లాస్ట్లో డైలాగ్కి ఎడారిలో ల్యాండ్ అయిన ఫీలింగ్. ఓహ్ thank you అని అలకగా చెప్పి ఇక నేను వెళ్తాను అని లేచింది ఆర్వి చిరుకోపంగా. అప్పుడేనా, కాసేపు ఉండొచ్చుగా ప్లీజ్ అని పౌట్ ఫేస్తో రిక్వెస్ట్ చేశాడు సమీర్. అతని ఇన్నోసెంట్ ఫేస్కి ఉండాలి అని ఉన్నా ఇంకా ఉంటే తానే ముందుగా ఎక్కడ బయటపడుతుందో అన్న టెన్షన్తో నో, నా కోసం డాడీ ఎదురు చూస్తున్నాడు, I have to go అంది ఆర్వి. పెదాలు బిగించి అలిగినట్టుగా ఫేస్ పెట్టి అట్లీస్ట్ జ్యూస్ అయినా అన్నాడు సమీర్ అలకగా. అతని ఫేస్ చూసి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ సమీర్ చేతుల్లోంచి తీసుకున్న జ్యూస్ గ్లాస్లోంచి కొద్దిగా అంటే కొద్దిగా సిప్ చేసి హ్యాపీ అంది. Not much, not much అన్నాడు సమీర్. ఆర్వి నవ్వుతూ it's okay, ఎక్కువ సంతోషాలు కూడా మనసుకి మంచిది కాదంట అని చెప్తూ లేచింది వెళ్ళడానికి. వెయిట్, నేను వస్తాను అని తన చెయ్యి పట్టి ఆపి ఆమె మిగిల్చిన జ్యూస్ని పూర్తిగా ఫినిష్ చేసిన సమీర్ విలువైన వాటిని వదులుకోకూడదు అని నవ్వుతూ చెప్పి చివరిగా ఆమె పెదవి మీద తన పెదవి మీద నిలిచిన డ్రాప్తో లిక్ చేసేశాడు. లాస్ట్ ఇయర్ ఏ ప్రేమ అయితే అతని కళ్ళల్లో చూసిందో ఆ ప్రేమ వెళ్ళేప్పుడు కూడా తన కళ్ళల్లో కనబడినా కూడా ఎందుకు అతను వెనకడుగు వేశాడో ఇప్పటికీ అర్థం కాని పజిల్లా మారింది ఆర్వీకి. అప్పుడే ఆలోచనల్లోంచి బయటకు వచ్చిన ఆర్వీ ఫోన్ మళ్ళీ ఫోన్ చూసింది. కానీ ఈసారి కూడా సమీర్ నుండి నో ఆన్సర్. అట్లీస్ట్ అతను ఆ మెసేజ్ చూసినట్టు కూడా తెలియకపోతుంటే ఏదో తెలియని బాధ మనసుని కమ్మేస్తుంది. భారంగా రెప్పల్ని మూసి అసలు నీకు నేను గుర్తున్నానా అని మౌనంగా ప్రశ్నించింది అరవింద. ఇదే టైంలో హైదరాబాద్ వాచ్లో టైం పొద్దున్నే అని కన్ఫర్మ్ చేస్తున్నా గానీ అతనున్న ప్లేస్ రాత్రిని తలపించే డిమ్ లైట్స్తో డీజే సౌండ్స్తో హోరెత్తిస్తుంది. ఒక వ్యక్తి మాత్రం ఆ మ్యూజిక్లో తాగి ఊగుతూ మరో లోకంలో ఉన్న మనుషులకి కాస్త దూరంగా కూర్చున్నాడు ఒంటరిగా. చేతిలో ఉన్న వాచ్ని చూస్తూ I miss you so much baby, but really I'm very sorry. నిజం తెలిసిన రోజు నీ హేట్రెస్ని నేను భరించగలనా అని వాచ్ని కిస్ చేసి కళ్ళు మూసుకొని గ్లాస్లోని వోడ్కాని ఫినిష్ చేశాడు. ఆరవ్ చెప్పిన అడ్రస్కి షిఫ్ట్ అయిపోయాడు సామ్రాట్. అది ఆరవ్ గెస్ట్ హౌసే. ఆరవ్ మైరాకి పెళ్ళైన తర్వాత తనను మొట్టమొదటిసారి తీసుకొచ్చిన ఇల్లది. పిల్లలు పుట్టాక ఆ ఇల్లు వదిలి ఇంకాస్త పెద్దగా కన్స్ట్రక్షన్ చేయించుకున్నాడు ఇప్పుడుంటున్న మ్యాన్షన్ని ఆరవ్. కానీ ఎప్పటికప్పుడు ఆ ఇంటిని కొత్తగా కూడా చేయిస్తూనే ఉన్నాడు ఆరవ్. ఇప్పటికీ వాళ్ళ ప్రతి యానివర్సరీనే కాదు, ఆరవ్ మనసు బాగోకపోయినా కూడా మైరాతో కలిసి అక్కడికి వస్తూనే ఉంటాడు ఆరవ్. అది వాళ్ళిద్దరూ కలిసిన మొదటి ఇల్లు కదా మరి. ఆ ఇంటినే ఇప్పుడు సామ్రాట్ ఉండడానికి గెస్ట్ హౌస్లా ఇచ్చేశాడనమాట. ఆల్రెడీ సామ్రాట్ అక్కడికి వస్తాడని ముందే చెప్పి ఉంచడంతో పాటు వంట చేయడానికి షెఫ్, ఇంట్లో పనులకు వర్కర్స్ని కూడా అరేంజ్ చేశాడు ఆరవ్.
సామ్రాట్ వచ్చిన గంటలో అక్కడికి వచ్చారు ఆరవ్, మైరా. ఆ ఇంటితో చాలా అనుభూతులే ఉన్నాయి కదా మైరాకి. హాల్, కిచెన్, దేవుని గది, బెడ్రూమ్, బాల్కనీ, చివరికి జిమ్ ఏరియాలో కూడా ఎన్నో సాడ్ మూమెంట్స్, ఇంకెన్నో లెక్కలేనన్ని హ్యాపీ మూమెంట్స్ కూడా. ఆరవ్ వాళ్ళ బెడ్రూమ్, జిమ్ ఏరియా మాత్రం లాక్ చేసి ఉంచి ఇప్పుడు సామ్రాట్ కోసం స్పెషల్గా మరోవైపు మినీ జిమ్ ఏర్పాటు చేశాడు ఆరవ్. అవన్నీ గుర్తుకు చేసుకుంటూ నెమ్మదిగా లోపలికి వచ్చింది మైరా. ఆరవ్ మాత్రం స్పీడ్గా వెళ్ళేసరికి హాల్లోని సోఫాలోనే అడ్డంగా పడిపోయి కనిపించాడు సామ్రాట్. అది చూసిన ఆరవ్ కోపంగా కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న చిల్డ్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి మొత్తంగా ఒకేసారి కుమ్మరించేశాడు సామ్రాట్ మీద. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి.